నెల్లూరు నగరంలోని గవర్నమెంట్ హాస్పిటల్ నందు ఈరోజు ఉదయం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జన్మదిన సందర్భంగా జయంతి వేడుకల్లో భాగంగా ఆల్ ఇండియా షెడ్యూల్ కులాల పరిరక్షణ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు ఘనంగా నివాళులు అర్పించి ప్రభుత్వ వైద్యశాలలో సుమారు రెండు వందలు మంది బాలింతలకు పండ్లు మరియు బ్రెడ్ ప్యాకెట్స్ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు ఆల్ ఇండియా షెడ్యూల్ కులాల పరిరక్షణ సంఘం జనరల్ సెక్రటరీ అందే అనిల్ గారు, ఉపాధ్యక్షులు ఆనంద్, కమల్, మహిదర్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
నమస్కారం అండి, నా పేరు అనిల్. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జన్మదినం సందర్భంగా స్థానిక గవర్నమెంట్ హాస్పిటల్ నందు సుమారుగా రెండు వందల పై మంది బాలింతలకు ఈరోజు పళ్ళు, బ్రెడ్ పంచడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా సంస్థకు సంబంధించిన ఆల్ ఇండియా షెడ్యూల్ కులాల పరిరక్షణ సంస్థకు సంబంధించిన సభ్యులందరూ ఆనంద్ కానివ్వండి, వెంకీ, సతీష్, అట్లానే అభినయ్, కమల్, మహిదర్ పాల్గొన్నారు. ఇంకా ముందు ముందు ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో చేసుకుంటూ వెళ్తామని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సంబంధించిన ఆశయ సాధనలో మేము ఎప్పుడు ఎల్లంటూ తోడుగా అందరికీ మాకు సంబంధించిన సహకారాలు అందిస్తామని మేము కోరుకుంటున్నామండి. Thank you.
చెప్పండి.
నా పేరు ఆనంద్ అండి. All India S C R P S committee నుంచి మాట్లాడుతున్నాం అండి.
ఆ, దీంట్లో వచ్చి అనిల్ గారు వచ్చి స్టేట్ జనరల్ సెక్రటరీగా ఆయన ఆధ్వర్యంలో మేము వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ గవర్నమెంట్ మెటర్నిటీ అండ్ చిల్డ్రన్స్ బ్లాక్లో వచ్చి బ్రెడ్ అండ్ ఫ్రూట్స్ పంచుతున్నామండి టూ హండ్రెడ్ పైగా. ఈ కార్యక్రమాన్ని doctor B R Ambedkar one thirty three one thirty three జన్మదిన శుభ జన్మదిన సందర్భంగా మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామండి.
జయంతి. మీతో పాటు ఎవరెవరు ఇక్కడ ఈ కార్యక్రమం పాల్గొన్నారండి?
మాతో పాటు ఆ వెంకి, సతీష్, సునీల్ సునీల్ గారు అండ్ నాగార్జున, మహిధరు, శ్రీను అండ్ కమల్ కమల్ ఈ, ఆ, కమల్, ఆ, కళ్యాణ్ అండ్ ముత్తు మిత్తు బొమ్మ.
Okay, thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.